బోనాల సందర్భంగా తెలంగాణ ప్రజలందరికీ శుభాకాంక్షలు.
Happy Bonalu.
సమయం ఛానల్ ప్రేక్షకులు అందరూ కూడా బోనాల పండుగ శుభాకాంక్షలు.
బోనాలు బోనాలు బోనాలమే, ఆషాఢ మాసాన బోనాలమే.
అంబర్పేటలో బోనాల జాతర ఘనంగా జరుగుతుంది. దీనికి సంబంధించి ఇక్కడ లేడీస్ ఎలా ఏర్పాట్లు చేస్తున్నారు ఏంటి అనేది బోనాల విశిష్టత గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం అంబర్పేటలో ఉన్నాం, వారిని వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, అంబర్పేటలో బోనాలు ఎలా సెలబ్రేట్ చేస్తున్నారు?
చాలా అంగరంగ వైభవంగా తెలంగాణ బోనాలు ప్రతి ఏటా జరుగుతాయి. ఉగాది తర్వాత చాలా రోజులకు ఆషాఢ మాసంలో ఇవి బోనాలు శక్తి మాతలు గ్రామ దేవతలకు బోనాలను సమర్పించడం ఆనవాయితీగా కాకతీయుల కాలం నుంచి కూడా మనకు ఈ పద్ధతి ఉంది. ప్రతి ఆదివారము ఆషాఢ మాసంలో మనకు గోల్కొండ బోనాల నుంచి స్టార్ట్ అయ్యి హైదరాబాదు బోనాల వరకు కూడా ప్రతి ఆదివారం మేము జరుపుకుంటారు. కొంతమంది పద్ధతిగా శ్రావణ మాసంలో కూడా జరుపుకునే ఆనవాయితీ ఉంది. బోనాల రోజు అమ్మవారి కోసం యాక్చువల్గా అమ్మవారు ఆడపడుచుగా వస్తుందని మనకు చెప్తుంటారు. అమ్మవారికి భోజనం రూపంలో బోనాలు ఎక్కియడము ఇక్కడ ఆనవాయితీ. తెలంగాణ ప్రజలు చాలా నిష్ఠతో అమ్మవారి మీద భక్తితో చేసుకునే బోనాలు ఇవి. అమ్మవారికి కుండల అన్నం వండుకొని మంచిగా అలంకరించుకొని, పసుబొట్టుతో అలంకరించుకొని, పూలతో బోనం రెడీ చేసుకొని, కంచులలో దీపాలతో ఊరేగింపుగా ఒక్కొక్క బస్సు నుంచి కూడా ఊరేగింపుగా వెళ్ళడము, డప్పులతో వెళ్ళడము, అమ్మవారికి అక్కడ బోనం సమర్పించి యాపాకుల శాఖతో మనము నీళ్ళ శాఖతో శాఖ పెట్టేసి కళ్ళు శాఖలు కానీ స్తోమతను బట్టి యాటను కోసుకోవడము, కోళ్ళను కోసుకోవడం జరుపుకుంటారు. తర్వాత ఇక్కడ ముఖ్యంగా ప్రజలందరూ ఎదురు చూసేది పోతరాజుల కోసం, విన్యాసం కోసము. అయితే పెద్దలందరూ కూడా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తుంటారు. మనకు ఒక నమ్మకం ఏంటంటే పోతరాజులు పట్టుకున్న కొరడా ఉంటుందో దాంతో మనకు జర కొంచెం దెబ్బ పడితే అది అదృష్టంగా భావిస్తుంటాము, దుష్ట శక్తులు పోతాయి అన్నది ఒక నమ్మకం.
ఇక్కడున్న ప్రజలు నమ్మకం ఏంటంటే ఏది కోరినా కానీ అతి త్వరగా కనుకరించే మాత మాంకాలమ్మ. ఏ కోరికైనా ఇంతవరకు మేము కానీ ఎవ్వరు కోరుకున్నా త్వరగా కనికరిస్తుంది అమ్మ. అమ్మకు మొక్కిన వెంటనే ఏ కోరికైనా నెరవేరుస్తుంది. మాంకాలమ్మ గుడి దగ్గర నుంచి చాలా మంది ఎక్కువ మొత్తంలో ప్రజలు పాల్గొని ఈ పండుగని చాలా ఘనంగా జరుపుకుంటారు.
అంబర్పేట్ మహంకాళమ్మ విశిష్టత కోరుకున్న కొంగు బంగారం లాగా తల్లి అందరి వరాలు కురిపిస్తుంది. అమ్మ ప్రతి ఒక్కరికి చల్లగా చూస్తుంది. ఇంటి యొక్క ఆడపిల్లలు మొత్తం వచ్చి తల్లిదండ్రులు పిలిపించుకొని వాళ్ళతోటి బోనాలు చేయించి భారీ ఎత్తున అంబర్పేటలో బోనాలు చేస్తారు. దాని తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే పలారం బండ్లు, తొట్టెలు అన్నీ చేస్తుంటారు. ప్రతి ఏటా ఇదే విధంగా సెలబ్రేట్ చేసుకుంటుంటారు. ఆ తల్లి కూడా అందరినీ కరుణించి కాపాడుతూ ఉంటుంది. ప్రతి ఏటా ఇదే విధంగా చేసుకోవాలని మా అంబర్పేట యొక్క వాసులము విజ్ఞప్తి చేస్తున్నాం.
బోనం అనగానే
మట్టి కుండలో అన్నం వండుకొని అమ్మకు సమర్పించుకోవడం. కుండను అలంకరించుకొని దానిపైన వేపాకులు పెట్టి, మట్టి ప్రమిదను పెట్టి, గండదీపం అని పెట్టి తలపైన ఎత్తుకొని స్త్రీలందరూ డప్పుల మోతలతో ముందుకు బయలుదేరి అమ్మకు సమర్పించుకుంటారు. అక్కడ కళ్ళు సాక పోసి, మంచినీళ్ళతో సాక పోసి సమర్పిస్తారు. అలాగే వివిధ రకాల రంగుల కాగితాలతో తొట్టెలను చేసి అమ్మకు సమర్పించుకుంటారు. ఒక తమ్ముడు పోతురాజు అని అతను చిందులేస్తూ, కాళ్ళకు గజ్జలు కట్టుకుంటూ చిందులేస్తూ డప్పుల సందడిలో ఆడుతుంటే ప్రజలందరూ ఆ సప్పుడుకి ఆడుతూ ముందుకు చిందేస్తూ ఆనందంగా అమ్మను ఊరేగిస్తూ తీసుకెళ్తారు. ఇలా మన బోనాల పండుగను మనం జరుపుకుంటాం.
ఈ కార్యక్రమం అందరూ వచ్చి చాలా విజయవంతం చేస్తారు. అందరూ సంతోషంగా ఆట పాటలతోటి ఎంజాయ్ చేస్తూ ఫ్యామిలీస్ని, చిన్నపిల్లలు అందరు కూడా పోతరాజులతోటి చూసుకుంటూ వీడియోస్, సెల్ఫీలు తీసుకుంటూ కూడా సోషల్ మీడియాలో కూడా చాలామంది అప్డేట్ చేస్తున్నారు. పెద్దలందరూ కూడా ఎంతో మంచిగా అక్కడ కూడా రిసీవింగ్ అవన్నీ బాగుంటాయి. ఆ పండుగ వాతావరణం కూడా అక్కడ బాగుంటుంది. అన్ని అరేంజ్మెంట్స్ కూడా చాలా బాగుంటాయి అంబర్పేటలో. కనుక అంబర్పేట ప్రజలందరికీ కూడా బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ సమయం ఛానల్ ప్రేక్షకులందరూ కూడా బోనాల పండుగ శుభాకాంక్షలు.
పులసప్పుడు గట్టిగా మోగే శివాసత్తులు సిగాలుగే బయలెల్లి రావమ్మో అంబరుపేట మాంకాళి.